హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ చేశాను నేను. మటన్ కర్రీ ఎప్పట్లా కాకుండా కొంచెం వెరైటీగా చేశాను. ఆనియన్స్ను మటను ఫస్ట్ ముందుగా ఏం వేయకుండా ఆనియన్స్ వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మటన్ వేయాలి. ఇది మొత్తం హై ఫ్లేమ్లోనే నేను ఫ్రై చేసిన. వాటరు అనేది రాకముందే మటన్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాతనే కారం రుచికి సరిపడ వేసుకోండి. ఇప్పుడే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. అంతే. ఇక కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. నేను ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచానండి. మటన్ కొంచెం లాత ఉంది, అందుకే 3 విజిల్స్ వేసిన. కొంచెం గట్టిగా ఉంటే మాత్రం వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, యాలకులు, లవంగాలు, ధనియాలు, ఎండుమిర్చి ఇవి ఫ్రై చేసుకోవాలి పౌడర్ కోసం అండి. ఇవి దాల్చిన చెక్క, ఈ గరం మసాలాలు ముందుగానే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును ఆనియన్స్తోనే మటన్ కర్రీ టేస్ట్ ఉంటుందండి. బాగా గోలాలి. గోలిన తర్వాత పక్క పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచానండి. మళ్ళీ పౌడరును ఇంకా కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. మళ్ళీ కరివేపాకు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఇప్పుడు వేయట్లేదండి నేను. ఇవి గోలిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటను సూపు మొత్తం ఇందులో వేసి బాగా ఉడికిన తర్వాత పౌడర్ వేసుకోవాలి. అంతే అండి. మటన్ అంటే ఇప్పుడు ఒకటేలాగా కాకుండా ఇలా కూడా వండుకోవాలి. సాంబార్ ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. అవి లేవని నేను ఆనియన్స్ పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. అవి ఉంటే అట్లా కూడా చేసుకోవచ్చు. అంతే, ఉడుకుతుంది కదా, పౌడర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ముందుగా వేసుకోకండి. మొత్తం ఉప్పు వక్కకు పట్టి ఉప్పు ఉప్పు అనిపిస్తుంది కదా కర్రీ అంతా, అందుకనే తర్వాత వేసుకోవాలి ఉప్పు. అంతే అండి, దగ్గరికి వస్తుంది. నూనె ఎంత వేసినా కూడా దీనికి మటన్ కదండి, అట్లనే ఉంటుంది, సరిపోదు. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, కామెంట్ పెట్టండి. నూనె బాగా పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. మటన్ అంటే ఇలా కూడా అండి, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.